జాగృతి నవంబర్ 24 సంచిక నుంచి హిమాలయ సానువుల్లోని కొన్ని పుణ్యక్షేత్రాల్లో ఇవాళ నైనాదేవిని గురించి తెలుసుకుందాం. హిమాచల్ ప్రదేశ్లోని 9 పవిత్ర క్షేత్రాల్లో ఆ 9 ఏమిటంటే వైష్ణోదేవి, 2 చాముండాదేవి, 3 మహావజ్రేశ్వరి, 4 జ్వాలాదేవి, 5 చింతపూర్ణాదేవి, 6 నైనాదేవి, 7 మానసాదేవి, 8 కామిలాదేవి, 9 శాకంబరిదేవి. ఇందులో ఇది 6వది అన్నమాట ఈ క్షేత్రం నైనాదేవి. శక్తిపీఠం అని ఎందుకంటే దీన్ని శక్తిపీఠం అని ఎందుకన్నారంటే ఇక్కడ అమ్మవారి కన్నుబడింది. ఈ నైనాదేవి అని ఎందుకు వచ్చిందంటే పేరు, ఇక్కడ అమ్మవారి భాగాల్లో నయన కన్ను పడింది ఇక్కడ, అందుకని దీనికి నైనాదేవి. నయనం అంటే కన్ను అని తెలుసు కదా, అందుకని నైనాదేవి అని ఇక్కడ అమ్మవారిని ప్రసిద్ధి పొందింది అనమాట. హిమాచల్ ప్రదేశ్లోని బిలాస్పూర్ జిల్లా ఉంది. బిలాస్పూర్ జిల్లా ఇక్కడ ఇంకో చోట మధ్యప్రదేశ్లోనే అక్కడ ఉన్నట్టుంది, అలాగే అక్కడ కూడా ఉందన్నమాట హిమాచల్ ప్రదేశ్లో. ఈ బిలాస్పూర్ జిల్లాలోని నైనాదేవి తహసీల్లోని శివాలిక్ పర్వత శ్రేణుల్లో సముద్ర మట్టానికి 1100 మీటర్ల ఎత్తులో ఈ అమ్మవారి ఆలయం ఉంది. ఈ ఆలయ ప్రాంగణంలో అతి పెద్ద రావి చెట్టు ఒకటి ఉంది. దీని వయస్సు కొన్ని వేల సంవత్సరాలని చెబుతారు. ఆలయ ప్రాంగణం నుంచి చూస్తే దూరంగా గోవింద సాగర్ సరస్సు కూడా కనిపిస్తుంది. ఇది నైనాదేవి నుంచి గురించి చాలా క్లుప్తంగా ఇచ్చారు. తర్వాత మానసాదేవి ఆలయాన్ని గురించి కూడా తెలుసుకుందాం. ఇది హర్యానాలో ఉంది. ఈ ఆలయం చండీగఢ్ శివార్లలో పంచకుల జిల్లాలోని బిలాస్పూర్ గ్రామంలో, ఇది బిలాస్పూర్, అది హిమాచల్ ప్రదేశ్లోని బిలాస్పూర్, ఇక్కడ ఇది చండీగఢ్ జిల్లా పంచకుల జిల్లాలో బిలాస్పూర్ మానసాదేవి ఆలయం. హర్యానాలోని శివాలిక్ పర్వత ప్రదేశం ఉన్న ఈ మానసాదేవిని ఉత్తర భారతదేశంలోని అమ్మవారి 7 శక్తి రూపాల్లో కూడా ఒకటిగా పరిగణిస్తారు. మానసాదేవి, నైనాదేవి 2, జ్వాలాముఖి 3, చిత్పూర్ణి 4, బ్రజరేశ్వరి 5, చాముండాదేవి 6, జయంతిదేవి 7. ఈ ఏడుగురిని శక్తి రూపాలుగా అక్కడ వాళ్ళు పరిగణిస్తారనమాట. అందులో ఈ మానసాదేవి కూడా ఒక శక్తి అనమాట. శరత్తు వసంత నవరాత్రులు ఇక్కడ ఘనంగా జరుపుతారు. వసంత నవరాత్రులు అంటే చైత్రమాసంలో మొట్టమొదటిలో వచ్చేది శ్రీరామనవమి దాకా. అలాగే శరత్ నవరాత్రులు అంటే అమ్మవారి ఆశ్వయుజ మాసంలో వచ్చాయి. బాగా ఆ 2 నవరాత్రులు చాలా ఘనంగా జరుపుతారట ఇక్కడ. ఈ ఉత్సవాలకు లక్షల సంఖ్యలో భక్తులు హాజరవుతారట ఈ మానసాదేవి ఆలయానికి. మహారాజ్ గోపాల్ సింగ్ 1811 అలాగే 1816 మధ్యకాలంలో దీన్ని నిర్మించారు.
చాలా క్లుప్తంగా ఇచ్చారు దీని గురించి కూడా. ఆ తర్వాత ఇంకో ఆలయాన్ని గురించి తెలుసుకుందాం. తారాదేవి మందిరం. ఇది సిమ్లా, హిమాచల్ ప్రదేశ్లోదే. ఈ ఆలయాన్ని గురించి సిమ్లాలో దర్శించదగ్గ పుణ్యక్షేత్రం ఇది. సిమ్లా నగరానికి 11 కిలోమీటర్ల దూరంలో సముద్రానికి 7200 అడుగుల ఎత్తులో ఈ ఆలయం ఉంది. క్రీస్తు శకం 1776లో సెన్ రాజు వంశీకుడైన భూపేంద్ర సేన్ దీన్ని నిర్మించాడు. తారాదేవి ఆయన స్వప్నంలో కనిపించి తనకొక దేవాలయం నిర్మించాలని కోరిన నేపథ్యంలో ఆయన నిర్మాణం చేపట్టాడని ఒక కథనం. ఇక్కడ ఆయన అమ్మవారి చెక్క విగ్రహాన్ని నెలకొల్పాడు ఆ రాజుగారు. ఆ తర్వాత కాలంలో బల్బీర్ సింగ్ అనే రాజు అష్టధాతువులతో అమ్మవారి విగ్రహాన్ని తయారు చేయించి సమీపంలో పర్వతంపై దేవాలయంలో ప్రతిష్ఠించాడని చెబుతారు. అంటే ఇప్పుడు అష్టధాతు విగ్రహం ఉందన్నమాట అక్కడ. హైందవం, బౌద్ధంలో పేర్కొనే 10 మహావిద్యలు అంటే 10 మంది తాంత్రిక దేవతలు కాళీ, తార, త్రిపుర సుందరి, భువనేశ్వరి, భైరవి, చిన్నమస్త, ధూమవతి, బగళాముఖి, మాతంగి, కమలాత్మిక. ఈ వీటిల్లో రెండవదిగా ఈ తారాదేవిని చెబుతారు. శైవం, వైష్ణవం, వజ్రయాన బౌద్ధం ఉండే యోగిని ఉపాసనలో ఈ దేవతలను పూజించడం కనిపిస్తుంది అని తారాదేవిని గురించి చెప్పారు క్లుప్తంగా. స్వస్తి. రేపు జుఖు హనుమాన్ గురించి తెలుసుకుందాం. స్వస్తి.